వసుధార ఋషి వెళ్ళిపోవడంతో బయట నడుచుకుంటూ వెళ్తుంది. మామయ్యకి ముందే ఈ విషయం చెప్పాల్సింది, ఎలాగైనా కాలేజీ దగ్గరికి వెళ్ళి చెప్పాలని వెళ్తూ ఉంటుంది. ఓ పక్క రౌడీలు వచ్చి వసుధారని కిడ్నాప్ చేయబోతూ ఉంటారు. ఇంకో పక్క శైలేంద్ర వస్తూ ఉంటాడు. మరి శైలేంద్ర చూస్తారా లేదా అనేది మనకి తర్వాత చూపిస్తారు. తన్ని ఒక చోట కిడ్నాప్ చేస్తారు వసుధారని. అక్కడ ఉన్న రౌడీ ఇలా అంటా, అసలు మీరెవరు, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు అని అడుగుతుంది. అప్పుడు నాకు 10 లక్షలు ఇచ్చారు నిన్ను చంపడానికి అని చెప్తూ ఉంటాడు. అసలు నన్ను కిడ్నాప్ ఎందుకు చేయమన్నారు, ఎవరు చేయమన్నారు అంటే పేర్లు ఎలా చెప్తాము అని అంటాడు ఆ రౌడీ. ఆ సార్ కనుక వస్తే నిన్ను వదిలిపెట్టరు, చంపేస్తారు. నన్ను కిడ్నాప్ చేసి ఇక్కడ పెట్టావు అంటే రాని వాణ్ణి కూడా చంపేస్తాను, దీన్ని చంపేయండిరా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రౌడీలు వసుధార చుట్టూ తిరుగుతూ ఉంటారు. వసుధార కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఋషి తలుపు గట్టిగా తంతాడు, లోపలికి ఎంట్రీ ఇస్తాడు. ఋషి వచ్చి ఒక చోట కూర్చొని కర్ర పట్టుకుంటాడు. ఇలా అంటారు రౌడీలు, రేయ్ వీడు కూడా వచ్చాడు, ఇద్దరిని కలిపి చంపేద్దాం, డీల్ పూర్తి చేద్దాం అని అంటూ ఉంటాడు. అప్పుడు ఋషి ఏం చేయనున్నాడు అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు తెలుసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.